ఉదయం అవగానే కాంచన బెడ్ పైన కూర్చొని, ఇంట్లో ఉండడానికి నాకు కాస్త ప్లేస్ దొరికింది, ఇలాగే 4 రోజులు బ్రతుకుతాను అని అనుకుంటూ ఉంటే ఇప్పుడు నా దొంగ మొగుడు వచ్చేసి నన్ను ఇక్కడ గుర్తుపట్టి అమ్మో ఇక్కడ నన్ను చూశాడు అంటే ఇంకేమైనా ఉందా అని కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అనన్య లోపలికి వస్తుంది. అమ్మ అని పిలుస్తూ ఉంటుంది. అయినా కూడా కాంచన పలకకుండా సీరియస్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ పిలుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కాంచన ఉలిక్కిపడి, ఏంటమ్మీ ఏమైంది అలా అరుస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. అప్పుడే కాంచన, ఏం లేదమ్మీ, ఈరోజు భోజనం ఏం ప్రిపేర్ చేద్దామా అని ఆలోచిస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. మనసులో అమ్మో వాళ్ళ నాన్న గురించి చెప్పానంటే నన్ను పంపిస్తుంది ఇక్కడి నుంచి అని వద్దు చెప్పొద్దు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా మాట్లాడుకొని అనన్య కాంచన రూమ్లో నుండి బయటికి వచ్చి పైనుండి చూస్తూ ఉంటారు. ఆనంద ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఒక ఆవిడ అప్పుడే ఆనంద ఇంటి లోపలికి వచ్చి, అమ్మ మీరు నా కొడుక్కి ఒక ఉద్యోగం ఇప్పించండి అమ్మ, నా కొడుకు ఊరికే తిరుగుతున్నాడు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అలా లోపలికి వచ్చావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. నా భర్త మీ ఇంట్లోనే వాచ్మెన్గా పనిచేసేవాడమ్మా అని చెప్తూ ఉంటే, ఓ అవునా అంటూ ఉంటుంది. ఆవిడ మళ్ళీ అడుగుతుంది, మా ఆయన పోయినప్పటి నుంచి మా బాబు ఖాళీగా తిరుగుతున్నాడమ్మా, మా బాబుకి ఏదైనా ఉద్యోగం ఇప్పించండి అమ్మా, మీరు తలుచుకుంటే ఎంతసేపు అని చెప్తూ ఉంటుంది. సరే చూద్దాంలే, నెంబర్ ఇచ్చి వెళ్ళమ్మా, నేను ఉద్యోగం ఏదైనా ఖాళీ ఉన్నప్పుడు చెప్తాను అని అంటూ ఉంటుంది. కానీ ఆవిడ వదలకుండా బ్రతిమలాడుతూ ఉంటుంది. చెప్పాను కదమ్మా, నెంబర్ ఇచ్చి వెళ్ళు, నేను ఫోన్ చేస్తాను అని ఆనంద చెప్తుంది అని ఆవిడ బ్రతిమలాడి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనంద కూడా లోపలికి వెళ్తుంది. అప్పుడు అనన్య కాంచన మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మి నువ్వు పెద్ద కోడలు హోదాలో ఉండి ఆ అబ్బాయికి ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే నీ గౌరవం పెరుగుతుంది కదా, ఇంటి హోదా పెరుగుతుంది కదా అమ్మా అని చెప్పగానే, అవునమ్మా నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నువ్వు భలే ఐడియా ఇచ్చావే అని చెప్పి వెంటనే అనన్య పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఆ వెళ్ళిపోతున్నామని అమ్మ అని పిలుస్తూ ఉంటుంది. పిలవగానే ఆమె ఆగి, ఏంటమ్మా చెప్పండి అమ్మా అని అనగానే, మా అత్తయ్య అలానే అంటారు, ఆయన ఇక్కడ జాబ్ మానేశారు కదా, ఆయన ఇక్కడ చేయట్లేరని జాబ్ వేయడానికి ఆలోచిస్తున్నారు. నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, నేను మీరు వెళ్ళి ఆఫీస్లో కలవండి, నా పేరు చెప్తే ఇస్తారు అని చెప్పి ఆమెకి హామీ చెప్తుంది. చెప్పగానే ఆవిడ, మీరు ఈ ఇంటి పెద్ద కోడలు చాలా గొప్పోరమ్మా అని అనగానే ఆ మాటకు అనన్య సంతోషపడుతూ ఉంటుంది. పైనుంచి ఇదంతా ఆనంద చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనందకి ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేసి, మేడం నాకు ఏదైనా జాబ్ ఇప్పించండి మేడం, ఏదైనా పని ఉంటే చేస్తాను, డబ్బులకి బాగా ఇబ్బందిగా ఉంది మేడం అని అడగగానే, అవునా జాబ్ చేస్తావా, నేను చెప్పినని చెప్పి ఆఫీస్కి వెళ్ళి కలువు, రోహిత్ని కలిసి పెద్దమ్మ గారు పంపించారని చెప్పు అని చెప్తుంది అతను. అలానే ఆనంద అతనికి ఏదో చెప్తూ ఉంటుంది, అది మనకి వినిపించరు. ఆ తర్వాత అతను రెడీ అయి వెళ్ళి రోహిత్ ఆఫీస్కి వెళ్తాడు. నన్ను పెద్ద మేడం గారు పంపించారు, సార్ని కలవాలి, రోహిత్ సార్ ఉన్నారా అని అతను అడుగుతూ ఉంటాడు. అతని చూపులు అంతా డిఫరెంట్గా ఉంటాయి. అప్పుడే అనన్య రోహిత్కి కాల్ చేసి, ఏమండి నేను ఒకరిని పంపించాను, అతనికి జాబ్ ఇప్పించండి ఏదైనా, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారండి అని చెప్తుంది. సరే అనన్య నువ్వు చెప్పాక కాదంటానా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అంతలోనే పిఏ వచ్చేసారు, ఎవరో వచ్చారు సార్ మిమ్మల్ని కలవడానికి, మేడం గారు పంపించారట అని అనగానే లోపలికి పంపించు అని చెప్తాడు.
అతన్ని చూసి రోహిత్ షాక్ అవుతాడు. ఏంటి ఇతను ఇలా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఏం చదివావు, క్వాలిఫికేషన్ ఏంటి అని అడగగానే డిగ్రీ సార్ అని చెప్తాడు. డిగ్రీ కంప్లీట్ అయిందా అంటే రెండు ఉన్నాయి సార్ అని తిక్క తిక్కగా సమాధానాలు చెప్తూ ఉంటాడు. సరే ఇంటర్ పాస్ డిగ్రీ పాస్ అని ఎక్కడా చెప్పకు, వెళ్ళి వెళ్ళి ఇప్పుడే జాబ్లో జాయిన్ అయిపో అని చెప్పి అతన్ని పంపిస్తాడు. అతను నేరుగా బయటికి వచ్చి సిగరెట్ తాగుతూ ఉంటాడు. అప్పుడే కోటేశ్వరరావు ఆఫీస్కి వస్తాడు. సిగరెట్ తాగుతూ ఆ పొగని కోటేశ్వరరావు మీదకి వదలగానే ఎవరయ్యా నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని కోటేశ్వరరావు అనుకుంటూ ఉంటాడు. నేనెవరో తెలుసా అని అతను ఏదేదో బిల్డప్ కొడుతూ ఉంటాడు. ఏంటి రోహిత్ ఇలాంటి వారిని పనిలో పెట్టుకున్నాడు అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఏంట్రా రోహిత్ అలాంటి వాళ్ళని పనిలో పెట్టుకున్నావేంటి, ఎవరతను అని అడగగానే అనన్య చెప్పిందని పెట్టుకున్నాను నాన్న అని రోహిత్ చెప్తాడు. ఏంటి అనన్య ఇలాంటి వాళ్ళకు ఉద్యోగం ఇవ్వమని చెప్పిందా అని కోటేశ్వరరావు అంటాడు. మరోవైపు శరణ్య రూమ్ బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సమీర డోర్ ఓపెన్ చేసుకొని బయటికి వస్తుంది. జుట్టంతా చెరిపేసుకొని, బొట్టు చెరిపేసుకొని, చీర అంతా నలగొట్టుకొని బయటికి వచ్చి ఆవలింతలు తీసుకుంటూ బయటికి వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ నించొని దర్శన్కి నాకు ఫస్ట్ నైట్ జరిగిపోయింది అని చెప్తూ ఉంటుంది. నెల తిరిగేసరికి నేను నెల తప్పుతాను చూడు శరణ్య అని బిల్డప్ కొడుతూ ఉంటుంది. అది చూసి శరణ్య, నువ్వు ఎంత అబద్ధాలు చెప్పినా, నీ జుట్టు నువ్వే నలుపుకొని నువ్వన్నీ ఎన్ని నాటకాలు ఆడినా ఆయన గుణంలో రాముడు, ఆయన ఎప్పటికీ ఇలాంటి తప్పు చెయ్యడు, నా భర్త ఎలాంటి తప్పు చేయడని నేను నమ్ముతాను, నువ్వు నా నమ్మకాన్ని పోగొట్టలేవు అని చెప్పి శరణ్య మాట్లాడుతూ ఉంటుంది. ఇంకేం చేస్తావు నువ్వు, నాకు ఆల్రెడీ జరగాల్సిన కార్యం జరిగిపోయింది అని సమీర అంటూ ఉంటుంది. ఇంకా నువ్వేం చేయలేవు, నన్ను దర్శన్ని కలవకుండా నువ్వు ఆపలేవు అని సమీర శరణ్యని రెచ్చగొడుతూ ఉంటే, ఏంటి నేనేం చేయలేనా అని శరణ్య చెప్పు విప్పి ఒక చెప్పు తీసుకొని శరణ్య చెంప వరకు తీసుకొస్తుంది కొట్టడానికి, మళ్ళీ ఆగిపోతుంది. ఛీ, ఒక పెళ్లి చేసుకున్నాడని తెలిసి కూడా, ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుందని తెలిసి కూడా నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు, అసలు నువ్వు ఆడదానివేనా? నీ గురించి చెప్పడం నాకు ఒక నిమిషం పని కాదు, కానీ నువ్వు ఇలాంటి దానివని తెలిస్తే దర్శన్ గారు బాధపడతారని నేను చెప్పట్లేదు అని శరణ్య అంటూ ఉంటుంది. నా భర్తను నేను ఎప్పటికీ వదిలిపెట్టను, నువ్వు ఇలాంటి దానివని ఆయన ముందు నిరూపించి నీ నిజ రూపాన్ని, నువ్వు ఆస్తి కోసమే ఆయనని ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నావని ఆయనకు చెప్పి నిన్ను ఆయనకి దూరం చేసే వరకు నేను ఊరుకోను, నేనేం చేస్తానో చూడు అని శరణ్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తర్వాత మరోవైపు కాంచన వాళ్ళ హస్బెండ్ని ఎవరో నలుగురు వ్యక్తులు తరుముకుంటూ వస్తారు. ఆనంద కారులో వెళ్తుంటే ఆనంద కారుకి అతను వచ్చి అడ్డుగా పడిపోతాడు. వాళ్ళు అతన్ని కొడుతూ ఉంటారు. ఏమైంది ఏమైంది అని ఆనంద కారు దిగి బయటకు వచ్చి అడుగుతూ ఉంటుంది. డబ్బులు దొంగతనం చేశాడమ్మా అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆగండి ఆగండి కొట్టకండి అని చెప్పి అతని చేతిలో ఉన్న డబ్బులు తీసి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తుంది ఆనంద్. ఆ తర్వాత ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, దొంగతనం చేయడం తప్పని మీకు తెలీదా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. తప్పైనమ్మా, కానీ ఆకలి బాధకు తట్టుకోలేక ఏదో ఒకటి తినాలని చేయాల్సి వచ్చిందమ్మా. నేను ఊర్లో పని చేసుకుని ఉండేవాడిని, నా భార్య నన్ను వదిలేసి పారిపోయింది, ఆమెను వెతుక్కుంటూ నేను వారం రోజుల నుండి ఆమెను వెతుక్కుంటూ తిరుగుతున్నాను, తిండి తినలేక ఆకలి బాగా వేస్తుందమ్మా, ఆకలి బాధ తట్టుకోలేక దొంగతనం చేశాను, నేను దొంగని కాదు అని అతను బాధపడుతూ ఉంటాడు. అవునా అని ఆనంద డబ్బులు ఇస్తుంది. డబ్బుల్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి అని చెప్తుంది.
ఇంటికి వెళ్ళిపోండి అని అంటే, నా భార్య దొరికే వరకు నేను ఎక్కడికి వెళ్ళనమ్మా అని అతను అంటూ ఉంటాడు. అయితే ఏదైనా పని చేసుకుంటూ నీ భార్యను వెతుక్కోవచ్చు కదా అని ఆనంద అంటుంది. నాకెవరు పనిస్తారమ్మా అంటే నేను ఇస్తాను అని ఆనంద తన విజిటింగ్ కార్డ్ని తీసి ఇచ్చి ఆఫీస్కి వచ్చి కలువు రేపు అని చెప్పి ఆనంద వెళ్ళిపోతుంది. మీరు దేవతమ్మా, మీరు దేవత, మీరు బాగుండాలి అని చెప్పి అతను మనసులో అనుకుంటూ ఉంటాడు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.